రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్లో జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఖమ్మంలో జాతీయ జెండాను ఆవిష్కరించబోతున్నారు. ఇక సెప్టెంబర్ 17న ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. దీంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు కూడా జాతీయ జెండాను ఎగరవేయనున్నారు. ఇక 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ రాష్ట్రం భారత యూనియన్లో కూడా విలీనమైంది. ఇక దీంతో ఇవాళ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పట్టణ స్థానిక సంస్థలు మరియు గ్రామ పంచాయతీలలో కూడా జాతీయ జెండాను ఎగరవేస్తారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి, తెలంగాణలో రాష్ట్ర ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా Congress ప్రజాపాలన దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. ప్రస్తుత పరిస్థితి ఏంటి? మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ రోజు సెప్టెంబర్ 17వ తేదీన Congress ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని చెప్పి కూడా ఇప్పటికే భావించింది. ఇందులో భాగంగా ఈ రోజు ఏదైతే 10 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అటు గన్ పార్క్ వద్ద ఉన్నటువంటి అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పిస్తారు. నివాళులు అర్పించిన తర్వాత పబ్లిక్ గార్డెన్ లో జాతీయ జెండా ఎగరవేసి ఏదైతే ప్రజాపాలన దినోత్సవాన్ని ప్రారంభిస్తారు. ప్రారంభించి రేవంత్ రెడ్డి స్పీచ్ కూడా ఉంటుంది. గతంలో జరిగినటువంటి భూమి కోసం కావచ్చు, విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం గురించి, సాయుధ పోరాటం గురించి అన్ని కూడా ఏదైతే రేవంత్ రెడ్డి తన స్పీచ్ లో చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పండుగను నిర్వహించాలని చెప్పి గవర్నమెంట్ ఇప్పటికే ఏదైతే ఒక సర్కులర్ను కూడా జారీ చేసింది. ఏ ఏ జిల్లాలో ఎవరు జాతీయ జెండాను ఎగరవేయాలనే దానిపై కూడా ఏదైతే ప్రభుత్వం ఇప్పటికే ఒక లిస్టును కూడా విడుదల చేసింది. ఆదిలాబాద్ చూసుకున్నట్టయితే SC, ST, OBC, minority welfare గా ఉన్నటువంటి షబ్బీర్ అలీ, అలాగే మంత్రులకు కూడా ఏదైతే భద్రాద్రి కొత్తగూడెంలో తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ వరంగల్, అలాగే కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లకు కూడా జాతీయ జెండా ఎగరేసేటువంటి ఏదైతే అవకాశం కూడా కల్పించింది. దీంతో పాటు మంత్రులకు మాత్రం రంగారెడ్డి, సూర్యాపేట, ఆదిలాబాద్, పొన్నం ప్రభాకర్ సిద్దిపేట, దామోదర నరసింహ సంగారెడ్డి, ఇలా ఏదైతే ఉన్నటువంటి విప్పులకు, అలాగే ప్రభుత్వ సలహాదారులకు, వాకిటి శ్రీహరికి నారాయణపేట, ఇలా ఏదైతే వీరందరికీ కూడా ఏదైతే ఈరోజు జాతీయ జెండా ఎగరేసి ప్రతి గ్రామంలో, మండలంలో, జిల్లాలో ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని, నిర్వహించి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చేరే విధంగా అందరికీ తెలియజేయాలని చెప్పి కూడా ఏదైతే ప్రజలకు ఉన్నటువంటి Congress ప్రభుత్వంపై నమ్మకాన్ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకాన్ని కూడా చెప్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా ఏదైతే తెలంగాణ ప్రభుత్వం పరిగణించాడు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈ రోజు గాంధీ భవన్ లో 10:30 ఏదైతే ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పబ్లిక్ గార్డెన్ లో జాతీయ జెండా ఎగురవేసే కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం అటు పోయి పిసిసి అధ్యక్షుడిగా గాంధీ భవన్ లో మహేష్ కుమార్ గౌడ్ 10:30కు జాతీయ జెండా ఎగరవేసి అక్కడ కూడా ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుతారు. తెలుసు, జనరల్ గా సెప్టెంబర్ 17 అంటేనే ఒక కాంట్రవర్సీగా ఉంటుంది. ఇటు ప్రజాపాలన దినోత్సవంగా వీరంటుంటారు, బీజేపీ మరో పేరుతో నిర్వహిస్తుంది, అలాగే BRS మరో పేరుతో నిర్వహిస్తుంది, ఎంఐఎం దీనికి దూరంగా ఉంటుంది. సో ఇలా రకరకాలుగా పార్టీలన్నీ కూడా ఈ రోజు తమకు ఉన్నటువంటి అనుకున్న పేర్లను పెట్టుకొని ఈ రోజు మొత్తం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక వేడుకలనే నిర్వహిస్తారు. అప్పుడు సాయుధ పోరాటం చేసినటువంటి వారిని గుర్తు చేసుకుంటూ, అప్పుడు జరిగిన పోరాటాలను గుర్తు చేసుకుంటూ ప్రస్తుతం ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి తీరుపై కూడా ఏదైతే అందరూ మాట్లాడే అవసరం ఉంటే సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ పై కూడా ఖచ్చితంగా ఎలాంటి అంశాలు సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు తన స్పీచ్ లో ప్రస్తావిస్తారనేది కూడా చూడాల్సి ఉంది sir.
Right, thank you Azeem.